మామూలుగా జనరల్‌గా చూస్తే గనక ఈ మెడ నొప్పి గాని, నడుము నొప్పికి గాని Home remedies అనేవి ఏ విధంగా ఉంటాయి? అసలు ఎలాంటివి పాటించాలి?
అంటే ఆయుర్వేద పరంగా అయితే ఈ నొప్పులన్నిటికి కూడా వాత దోషాలు ప్రధానంగా చెప్తారండి.
హ్మ్.
ఇప్పుడు ఇన్ఫెక్షన్ కారకాలేమో పిత్త దోషాల కింద తీసుకుంటాం. ఎందుకంటే అక్కడ వాపు, నొప్పి, మంట ఇవన్నీ కూడా ఉండేదానికి అవకాశం ఉంది కాబట్టి.
హ్మ్.
సో, అందుకని వాత దోషాన్ని తగ్గించేట్టుకునేటువంటి ఆహార పదార్థాలు తీసుకోవటము.
హ్మ్.
అంటే టైంకి నిద్రపోవటము, టైంకి అంటే early to bed, early to rise అంటాం కదా!
హ్మ్.
అలా నియమాలు పడుకునే టైము, ఆహారం తీసుకునే టైం ఇవన్నీ కూడా మెయింటైన్ చేయటము.
హ్మ్.
తద్వారా ఇంకా తీసుకునేటువంటి ఆహారంలో ఎక్కువ ఫైబర్ కంటెంట్ ఉండేటువంటి ఆహారాలు తీసుకోవడం. తద్వారా ఏంటంటే వాత దోషాలు పెరగకుండా వాతాల మనం ఎక్కడైతే సమస్థితిలో ఉండేదానికి అవకాశం ఉంటుంది.
హ్మ్.
తర్వాత మనం తీసుకునేటువంటి ఫుడ్లో ఎక్కువగా యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రొడక్ట్స్ ఉండేటువంటి, అంటే ఇన్ఫ్లమేషన్, ఇన్ఫెక్షన్ తాలూకా ఇన్ఫ్లమేషన్ స్ప్రెడ్ అవ్వకుండా నొప్పిని తగ్గించేటువంటి ఆహార పదార్థాలు తీసుకోవాలి.
ఎటువంటివండి?
వాటిల్లో ప్రధానంగా మన ఇంట్లో దొరికేటువంటి వంటక సామాన్లో ముఖ్యంగా పసుపు మనందరికీ తెలిసిందే.
హ్మ్.
పసుపు యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ ఉంటుందని, వూండ్ హీలింగ్ ప్రాపర్టీస్ ఉంటుందని, అంటే త్వరగా వ్యాధిని తగ్గించేటువంటి గుణాలు, యాంటీ క్యాన్సరస్ ప్రాపర్టీస్ వరకు చాలా రకాలైనటువంటి ప్రాపర్టీస్ ఉంటాయి.
హ్మ్.
ప్రధానంగా అందులో ఉండేటువంటి కర్కుమిన్ అనేటువంటి యాక్టివ్ ప్రిన్సిపల్. ఎప్పుడైనా మీరు పసుపు అనేది యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ కింద తీసుకోవాలి అనే ఆలోచన చేసినట్లయితే దానికి ఒక చిటికెడు మిరియాల పొడి కనుక జోడించినట్లయితే పసుపులో ఉండేటువంటి గుణాలన్నీ కూడా బాడీ ఈజీగా అబ్జార్బ్ చేసుకుంటుంది. అధిక మోతాదులో దాని యొక్క ఔషధ గుణాలు మనకి ఏ అవసరం కోసం అయితే తీసుకుంటున్నామో టిష్యూ రిపేర్ అనేది త్వరగా జరిగేదానికి అవకాశం ఉంటుంది.
ఓకే. ఓకే.
మిరియాల్లో పెపరిన్ అనేటువంటి యాక్టివ్ ప్రిన్సిపల్ ఉంటుంది. అది చాలా ఈ రెండు కలిసిపోయినప్పుడు బెస్ట్ ఫ్రెండ్స్ లాగా ఎలా అయితే అవుట్పుట్ ఫ్రెండ్స్ ఇద్దరు కలిసి మంచిగా వర్క్ చేస్తే అవుట్పుట్ అనేది బాగా వస్తుందో, అదేవిధంగా ఈ పసుపు ఈ మిరియాలు కలిపి తీసుకోవటం వల్ల, ఇది కేవలం మన అందరం కూడా తెలుగు వాళ్ళు ప్రధానంగా వంటల్లో అన్నీ వాడుతూ ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
డెఫినెట్గా వాళ్ళు ప్రత్యేకించి కావాలంటే గోల్డెన్ మిల్క్ అంటాం. అంటే పాలల్లో మనం పసుపు వేసుకొని ఒక చిటికెడు మిరియాలు వేసుకొని ఉదయం పూటే రోజు తాగినట్లయితే ఆర్థరైటిస్ కానివ్వండి, ఈ స్పాండిలైటిస్ కానివ్వండి, ఇట్లాంటి ఇన్ఫెక్షన్ కారకాలు, ఇన్ఫెక్షన్తో కీళ్ళ నొప్పులతో బాధపడే వాళ్ళకి the best మెడిసిన్గా పనిచేస్తుందని చెప్పుకోవచ్చు.
ఓకే.
ఇంకా తర్వాత జింజర్ టీ కూడా బాగా పనిచేస్తుంది. అదేవిధంగా గ్రీన్ టీలో కూడా యాంటీ ఆక్సిడెంట్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి, యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ ఉంటాయి. సహజంగా మనం ఎప్పుడు కూడా కాఫీ కానీ టీ కానీ కాస్త రెస్ట్లెస్గా ఉన్నప్పుడు తీసుకోవడానికి ట్రై చేస్తాం. దానికి బదులుగా జింజర్ లెమన్ టీ, లెమన్ అంటే వైటమిన్ సి ఎక్కువగా ఉంటుంది, అందరికీ తెలిసిందే.
హ్మ్.
సో వైటమిన్ సి ఎక్కువగా ఉంటే వ్యాధి నిరోధక శక్తి ఎక్కువగా ఉంటుంది. So vitamin C and I mean ginger lemon tea, దాంట్లో కావాలంటే హనీ కూడా కలుపుకోవచ్చు.
ginger. హ్మ్.
అట్లా తీసుకోవటం వల్ల ఏంటంటే హనీలో కూడా మంచి మన ఎనర్జీని పెంచేటువంటి గుణాలు ఉంటాయి కాబట్టి ఈ బెస్ట్ ఒక రెసిపీ లాగా చెప్పుకోవచ్చు అనమాట.
హ్మ్.
సో అది ఒక మంచి ఔషధం, మన ఈజీగా అందుబాటులో ఉండేటువంటి ఒక మెడిసిన్ అని చెప్పుకోవచ్చు. రోజువారీ క్రమంగా తీసుకోవటం వల్ల ఏంటంటే ఆ బాడీలో ఉండేటువంటి టాక్సిన్స్ని ఫ్లష్ అవుట్ చేయడంతో పాటుగా టిష్యూ రిపేర్, అంటే ఈ వెన్నుపూసలో ఎక్కడైతే ఇన్ఫెక్షన్ కారణం వల్ల కాస్త అరుగుదలకు గురైందో అది త్వరగా రిపేర్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. తర్వాత ఇంకా గ్రీన్ టీ కూడా అలానే మంచిగా యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి అది కూడా తీసుకోవచ్చు.
హ్మ్.
దాంతోపాటుగా ఇంకా ఏమంటారు ఈ ఒలివ్ ఆయిల్ అంటాం చూడండి, ఆయిల్స్లో మనం కొబ్బరి నూనెకి అంతకుముందు అయితే కొబ్బరి నూనె ఎక్కువగా వంటల్లో వాడేవాళ్ళు పూర్వకాలంలో మన తెలుగు వంటల్లో.
ఓకే. హ్మ్.
రాను రాను పల్లీల నూనె అని, సన్ఫ్లవర్ ఆయిల్ అని, సాఫ్లవర్ ఆయిల్ అని ఇట్లాంటి రకరకాలు వస్తున్నాయి.
హ్మ్. సన్‌ఫ్లవరు. హ్మ్.
ఎవరైతే ఈ ఆర్థరైటిస్ ప్రత్యేకంగా మోకాళ్ళ నొప్పులు లేదా నడుము నొప్పి, ఇన్ఫెక్షన్ తాలూకా ఉన్నవాళ్ళు కనీసం రోజులో ఒక సలాడ్ రూపంలో అయినా చేసుకొని ఒక చెంచాడు లేదా 2 చెంచాలు ఒలివ్ ఆయిల్ కనుక తీసుకున్నట్లయితే, ఇప్పుడు యాంటీ ఇన్ఫ్లమేటరీ డ్రగ్స్ మనం చెప్పుకున్నాం చూడండి, పెయిన్ కిల్లర్స్ లాగా ఉపయోగపడుతున్నాయి, non steroidal anti inflammatory drugs అని.
హ్మ్.
దాంట్లో ఎంత గుణాలైతే ఉన్నాయో అలాంటి గుణాలు ఇంచుమించు దగ్గర దగ్గరగా ఉండేటువంటి గుణాలు ఈ ఒలివ్ ఆయిల్లో ఉన్నాయని అనేక రకాలైనటువంటి రీసెర్చ్లు చెప్తున్నాయి.
హ్మ్.
సో అందుకని మీరు పెయిన్ కిల్లర్ మెడికేషన్స్ తీసుకునే దానికి బదులుగా చక్కగా ఆహార రూపంలో ఈ ఒలివ్ ఆయిల్ అనేది ఏదో ఒక రూపంలో వంటల్లో కానివ్వండి, లేదా మీరు తీసుకునేటువంటి సలాడ్స్లో కానివ్వండి, స్మూతీస్ అంటాం కదా, ఇప్పుడు అందరూ కూడా మిక్సీ చేసుకుని ఎర్లీ మార్నింగ్ స్మూతీస్ తీసుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
అలా స్మూతీస్లో కానీ వేసుకొని తీసుకున్నట్లయితే త్వరగా ఇన్ఫెక్షన్ కారకాలన్నీ కూడా తగ్గిపోయేదానికి అవకాశం ఉంటుంది.
ఓకే.